మార్గశిర లక్ష్మివారం కాబట్టి బుధవారం నాడు నేను ఇంట్లో మాసిపోయినటువంటి బట్టలు అన్నింటినీ కూడా ఉతికేస్తున్నానండి. నిన్న మొన్న కొంచెం మిషన్ వర్క్ చేయడం, వీడియోస్ ఎడిటింగ్ చేయడం వల్ల కొంచెం కుదరలేదు. అయితే బుధవారం మొత్తం బట్టలు దుప్పట్లు అన్నీ ఉతికేసుకుంటున్నానండి నేనైతే. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. Welcome back to our channel. Me Devi Suryanarayana. మార్గశిర లక్ష్మివారం పూజ చేసుకుంటున్నానండి. అందుకే ఇంటిని పరిశుభ్రంగా చేసుకున్నాను. అయితే ఇల్లంతా శుభ్రంగా దులుపుకున్నానండి. మాసిన బట్టలు అనేవి ఏమీ లేకుండా శుభ్రం ఉతికేసుకుంటున్నాను అనమాట. ఈరోజైతే మబ్బుగానే ఉందండి. దుప్పట్లు అసలు రూల్ ప్రకారంగా ఆరవు. కానీ ఏంటంటే వాషింగ్ మిషన్ ఉన్న కారణంగా నాకు దుప్పట్లు చాలా తొందరగా ఆరిపోయినాయి అని చెప్పాలి. వాషింగ్ మిషన్ ఉంది కదా అని నేను బట్టలు అన్నింటినీ వాషింగ్ మిషన్లో అయితే వేయనండి. నాకు అది వాష్ చేసే విధానం అయితే నాకు నచ్చదు. ఎందుకంటే కొంచెం బట్టలు కొంచెం మురికైతే వదిలినట్టుగా అనిపించవండి నాకు. అందుకే నేను ఉతికేసుకున్న తర్వాత ఈ పెద్ద టబ్లలో గుంజేసుకుంటాను. పని సులువుగా అయిపోద్ది నాకైతే. బట్టలైనా ఏవైనా సరే అది మినిమం 50 లీటర్లు పడుతుందండి. 40 లీటర్ల వరకు నీటిని పెట్టుకుని నేను బట్టలను శుభ్రంగా గుంజేసుకుంటాను. గుంజేసుకున్న తర్వాత వాషింగ్ మిషన్లో వేసుకుని దాన్ని డ్రై చేసుకుంటానన్నమాట అండి. అందుకే సులువుగా నాకు ఆరిపోతాయి. ఉదయం నుంచి వంట చేసుకున్న తర్వాత బట్టలు నానబెట్టేసుకుని ఉతికేసుకున్నానండి. తర్వాత భోజనాలు అయిన తర్వాత బట్టలు కూడా ఉతికేసుకున్నాను. బట్టలు ఉతికడం అయిన వెంటనే నేను చుట్టూరు కడిగేసుకుందామని అనుకున్నానండి. ఎందుకంటే సాయంత్రం దానాలు పెట్టేటప్పుడు అక్కడ తవుడు నూక చుట్టూ ఒలిగిపోయి మళ్ళీ చిరాగ్గా అయిపోద్దండి. అందుకనే నేను ముందుగా దానాలు కలిపేసుకుని పక్కన పెట్టేశాను అన్నమాట. పెట్టేసిన తర్వాత కడుక్కుంటూ వచ్చేసాను. చుట్టూరు ముగ్గులు కూడా పెట్టేసుకున్నానండి సాయంత్రమే. గడప కింద చీమలు చాలా మట్టిని చేర్చాయండి. దాన్ని నేను ఇంజక్షన్ సిరంజి ద్వారాగా నీటిని కొట్టి మట్టినంతా బయటికి లాగాను అనమాట. సిమెంట్ ఏదన్నా పెట్టాలి అనుకున్నాను. మా వారికి చెప్తే ఆ పని చేసి పెడతారండి. అయితే మరుసటి రోజు మార్నింగ్ 4:30కి లేచాను అనమాట. లేచిన తర్వాత నాకు ఉన్నటువంటి పని అయితే ఇండ్లంతా తుడుచుకున్న తర్వాత వాకలు తుడిచి ముగ్గు పెట్టుకుని తర్వాత గేదెల దగ్గర అంతా శుభ్రం చేసుకున్నానండి. అప్పటికే మా వారు లేచి నాతో పాటుని గేదెల దగ్గర పాలు తీసుకుంటున్నారనమాట. ఇద్దరు కలిసి పూజకి వెళ్దామని అనుకుంటున్నాము. కాకినాడ ఆర్టీసీ కాలనీలో కనక మహాలక్ష్మి అమ్మవారి కొలువు తీరున్నారండి. ఆవిడకి మార్గశిర మాసం నెల రోజులు పూజలు జరుగుతాయి. తర్వాత గురువారం నాడైతే ప్రత్యేక పూజలు జరుగుతాయన్నమాట. కలశాలతో పూజ 108 కలశాలతో కానీ 108 చెంబులతో కానీ తర్వాత 11 చెంబులతో కానీ అమ్మవారికి నీళ్ళతో అభిషేకం చేయవచ్చు. ప్రత్యేకించి పూజ జరుగుతుందన్నమాట. ఆ గుడికి వెళ్ళి అక్కడ పూజ చేసుకోవాలని అనుకుంటున్నాము మేము. అందుకే నాతో పాటు కూడా మా వారికి లేసేసి ముందుగా పని చేసేసుకున్నామండి. చేసేసుకుని పాలు ప్యాకెట్లు చేసేసుకున్నాము. కొంచెం పని అయ్యేసరికి 5:30 అయిపోవచ్చిందన్నమాట. అప్పుడు బయలుదేరి వెళ్ళామండి. కామధేనువు రోజు వస్తుందండి మా ఇంటికి, కార్తీక మాసం నుంచి కంటిన్యూగా రోజు దానా పెడతాను ఆవుకి. వీలైనప్పుడల్లా నేను కొంచెం గోపూజ కూడా చేసుకుంటానన్నమాట. ఇది ఆర్టీసీ కాలనీ ద్వారం అండి. ద్వారం దాటుతూ ఉండగా ఇక్కడ ఎవరో ఒక స్త్రీమూర్తి ముగ్గులో దీపం పెట్టారన్నమాట. నేను వీడియో తీస్తుంటే అది పడింది. మా వారు ఫాస్ట్గా లాగేశారు కాబట్టి ఇంక వీడియో తీయడానికి అవకాశం కుదరలేదండి. స్లో మోషన్లో పెట్టాను, మీకు కనపడుతుంది కదా అనేసి. ఇలా కొద్ది దూరం వెళ్ళేసరికి మా కామధేనువు దూడైనటువంటి గౌరీ అండి, గౌరీ కనిపించింది.
గౌరీ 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 బెల్ట్ వేసేస్తే సరిపోద్ది అంటారా మీరు? గౌరీ.
గోవుల యొక్క సృష్టి ధర్మమో లేకపోతే వాటికి కింద భాగంగా ఉంటుతో మూలాన ఏమిటో తెలియదు కానీ గంగడోలు బాగా నివరించుకుంటున్నాయండి గోవులు. చాలా తృప్తిని పొందుతున్నాయి. మా బసవయ్య కూడా అంతే, ఈ మధ్యలో దాన్ని నిమురుతుంటే గోకమని బాగా అడుగుతున్నాడు అనమాట దగ్గరికి వచ్చి. మా కామధేనువు అయితే ఇంక చెప్పే అనవసరం లేదండి. ఇప్పుడు గౌరీ కూడా అలాగే గోకించుకుందన్నమాట కామధేనువుని. అయితే మేము ఆర్టీసీ కాలనీకి వచ్చామండి. ఇదే గుడి ఎంట్రన్స్. ఇక్కడ మేము వచ్చేసరికి అప్పటికే పూజలు జరుగుతూ ఉన్నాయన్నమాట. సామూహికంగా జరుగుతాయి. ఒకేసారి ఒక 20 మంది 15 మంది నుంచుంటారండి. తెచ్చినటువంటి పాలు కొబ్బరికాయ నీళ్ళు అమ్మవారి మీద ముందు వేసేసిన తర్వాత ప్రతి ఒక్కరికి ఒక చెంబు ఇస్తారండి. ఆ చెంబుతో అమ్మవారికి అభిషేకం చేయాలన్నమాట. అది కలశాల పూజలు చేసేటువంటి పెద్ద చెంబులు. ఆ చెంబుతో నీళ్లు పోస్తామని ప్రతి ఒక్కరు 11 చెంబులు మాత్రమే పోయాలి. అప్పుడు పూజారి గారు వచ్చి సామూహికంగా దీపారాధన చేయమని, తర్వాత అమ్మవారికి పసుపు రాసి కుంకుమ పెట్టి బొట్టు పెట్టి అలంకరించుకుని ఒక బట్టలు తెచ్చిన సర్వాలంకారం చేయాలన్నమాట అండి. ఒకవేళ వస్త్రం తేవచ్చు, గాజులు తేవచ్చు, ఏదైనా తెచ్చినప్పుడు సామూహికంగా అలంకరించేస్తారనమాట. ఇంచిన తర్వాత దీపదూప నైవేద్యములు చెల్లించి తర్వాత హారతి కర్పూరం ఇచ్చిన తర్వాత మాకు మార్గశిర మాసంలో మొదటి గురువారం నాడు ఆ గుళ్ళో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారికి విగ్రహాలు సమర్పించారంటండి కొద్దిమంది భక్తులందరూ కలిసి. వాళ్ళందరినీ కూర్చోబెట్టి సామూహికంగా పూజలు చేసి ప్రాణప్రతిష్ఠ చేశారండి స్వామి అమ్మవార్లకు, శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారికి.
అస్య ప్రభవాదిశ సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే మంత్రతో మార్గశీర్షమాస చతుర్యాం వాసరः గురువాసరే శుభనక్షత్రే శుభయోగ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభదివస్యాం శుభదేవదేవస్య భగవత శ్రీమన్నారాయణస్య ప్రియపతే పురుషోత్తమ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య ఏతగ్రామ.
కనక మహాలక్ష్మీదేవి పూజ వెనకాలే శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారికి ప్రాణప్రతిష్ఠ జరగటం వల్ల మంత్రాలు కూడా వినబడుతున్నాయండి. మాకు అందరికీ పూజ అయిన తర్వాత తీర్థప్రసాదాలు తీసుకోవడానికి రమ్మన్నారు. మేమైతే లాస్ట్గా ఉన్నటువంటి దీపాలన్నింటినీ మేము పక్కన పెట్టామన్నమాట. ఎందుకంటే మా వెనకాల వచ్చిన వాళ్ళు మళ్ళీ మేము చేసిన విధంగానే వాళ్ళు పూజ చేసుకుంటారండి అమ్మవారికి. అమ్మవారి కృపాకటాక్షం మనందరి మీద కురిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం కమలగర్భాయ నమః, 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 ఓం ఐం హ్రీం శ్రీం కమలగర్భాయ నమః. ఆర్టీసీ కాలనీలో ఒక గోమాతను కట్టి ఉంచారండి. అక్కడ ఆ గోమాతను పూజ చేసుకోవాలి అని నేను వెళ్ళాను. అక్కడ చిన్న రాగి చెంబు తీసుకొని గోమాత కొంచెం పసుపు కుంకుమ పెట్టాను అన్నమాట. ఇది కొత్త ఆవు, ఇప్పటి వరకు పూజ చేయించుకుందో లేదో కొంచెం ఇబ్బందిగానే అయ్యింది. తోకతో కొడుతూనే ఉందండి లాస్ట్ వరకు కూడా. పూజ అంత బాగా చేసుకోలేకపోయాను. మా కామధేను అయితే నాకు చాలా సహకరిస్తుందండి పూజ చేసుకోవడానికి. ఇది కొంచెం ఇబ్బందిగానే ఫీల్ అయ్యింది ఆవైతే, ఈ గోమాత అయితేను. నేను పూజ చేసుకున్నంతసేపు ప్రసీద కొంచెం ప్రసాదాలు అక్కడ ఎవరో తెచ్చిపెట్టారండి. అయితే ఒక గిన్నెలో తీసి పెడుతుందన్నమాట. అయితే పూజ అయిన తర్వాత అమ్మవారికి మళ్ళీ ఒకసారి నమస్కారం పెట్టుకుని కొద్దిసేపు కూర్చొని ఇంటికి వచ్చామన్నమాట. అయితే కనక మహాలక్ష్మి అమ్మవారి పై భాగం అంతా ఓపెన్గా ఉంది చూసారా. ఆదిశంకరాచార్యుల వారు ఒక బీద బ్రాహ్మణ స్త్రీ యొక్క పరిస్థితిని చూసి కనకధారా స్తోత్రం చదివినప్పుడు అమ్మవారు ఆకాశం నుండి కనకవృష్టి కురిపించారండి.
అప్పుడే ఉద్భవించిందో ఏమిటో అమ్మవారు, అప్పటి నుంచి కనక మహాలక్ష్మి దేవికి పైభాగం లేదన్నమాట. ఎప్పుడూ ఆ ఆకాశం కనపడుతూనే ఉంటుందండి కనక మహాలక్ష్మీదేవికి. శ్రీమాత్రే నమః. నేను పూజ చేసినంతసేపు ఓం ఐం హ్రీం శ్రీం కమల గర్భాయ నమః, ఓం ఐం హ్రీం శ్రీం కమల గర్భాయ నమః, ఓం ఐం హ్రీం శ్రీం కమల గర్భాయ నమః అనే మంత్రాన్ని జపించుకుంటూ ఉన్నానండి. మనం ఎంత డబ్బులు పెట్టి ఎంత ఆర్భాటంగా పూజ చేసామనేది కాదు, ఎంత మనసుతో చేసామన్నది ముఖ్యమండి అమ్మవారికి. ఇంటికి వచ్చిన తర్వాత పశువులు రెండింటికి తర్వాత కామధేనువుకి కూడా దానా కలిపి రెడీగా పెట్టేశానండి. ఈ లోపు ప్రసీదమ్మని రుబ్బురోలు సందికాలకి పసుపు కుంకుమ పెట్టి బొట్లు పెట్టమన్నాను. లోపలికి వచ్చి నేను వెంటనే ఇడ్లీలు వేసేసాను అన్నమాట. పిల్లలు తింటారు కదా, స్కూల్కి టైం అవుతుంది అనేసి. వచ్చేసరికి 7 అయిందండి. గుడి నుంచి వచ్చేసరికి పూజ అంతా అయ్యేసరికి. ఈ లోపు కామధేనువు కూడా పూజ చేసుకోవాలని అనిపించింది. అయితే కామధేను ఇంటికాడే ఉంది కాబట్టి మా కామధేను అయితే కడగనివ్వదండి. ఆవులు ఏవి కూడా సాధారణంగా కడగనివ్వకపోవచ్చు. అయితే మా కామధేను కడగనివ్వదు కాబట్టి ఎప్పుడు తడిబట్ట పెడుతూ ఉంటానన్నమాట. చాలా శ్రద్ధగా చేయించుకుంటుందండి మా కామధేనువు. ఇప్పుడు అది కడుపుతోనే ఉంది, ఎన్నో నెలలు నాకైతే తెలియదు. ఆవు బయటే తిరుగుతుందండి కామధేనువు. నేను పూజ చేసుకోవాలని ఎప్పుడు సంకల్పించుకున్న కామధేను ఇంటికి వచ్చి ఉంటుందన్నమాట. నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. శ్రీమాత్రే నమః. నేను 7 గంటలకే ఈ పూజ స్టార్ట్ చేశానన్నమాట అండి. పొయ్యి మీద ఇడ్లీలు పెట్టేశాను కదా, కొంచెం పంచదార వేసుకుని తినేయమన్నాను. ఈరోజు నూనె అంటూ తగలకూడదు కదా అనేసి పంచదార వేసుకుని తినమన్నాను అన్నమాట అండి. ఈ గోపూజ చేసుకునేటప్పుడు నేను పసుపుని నీళ్ళతో కలిపి రెడీగా ఉంచుకుంటానండి. ఎక్కువ పసుపే పడుతుంది అలంకరణ చేసేటప్పుడు. ఒక 150 గ్రాముల పసుపు దాకా పడుతుందండి చెప్పాలంటే. ముందుగా అంత పసుపే కలిపేసుకుని ఉంచుకుంటానన్నమాట, గంధంలాగా చిక్కగా కలుపుకున్నప్పుడు దాన్ని ముందు రాసి ఆ తడి ఉండగానే బొట్టు పెడతానండి. దలసరిగా కూడా పెడతాను, బొట్టు నిలబడాలి కాబట్టి. లేకపోతే కొంచెం రాలిపోతుందండి. బొట్లు పెట్టేసరికి లోపు పసుపు ఎండిపోయి రాలిపోతూ ఉంటుందన్నమాట. అందుకని చిక్కగా కొంచెం మందంగానే రాసుకుంటానండి. మా ప్రసీదమ్మ అయితే కాళ్ళకు కూడా పసుపు రాసేస్తుంది. మా కామధేను పూజ చేయించుకోవడానికి అయితే అస్సలు మమ్మల్ని ఇబ్బంది పెట్టదండి. మరి దానికి అలవాటు పడిందో ఏమిటో నాకు అయితే తెలియదు. నాకు ఈ గోపూజ అంటే ఇష్టము, అందుకే ఆవు కావాలి అనుకున్నాను. అయితే పాలు కూడా కావాలనుకున్నాను, కానీ మా కామధేను అయితే నాకు పాలు ఇవ్వదండి. మీరు వీడియో మొదట్లో చూసారు కదా, గౌరీ ఉంది, కామధేనువు బిడ్డానన్నమాట. కామధేనువుకి ఫస్ట్ ఒక గిత్తదూడ పుట్టిందండి. ఆ గిత్తదూడని పిచ్చి కుక్క వచ్చి కరవటం వల్ల వైద్యం చేసిన ప్రయోజనం లేదు, ఆ దూడ చనిపోయింది. తర్వాత మళ్ళీ గౌరీ పుట్టిందన్నమాట అండి. ఇప్పుడు మళ్ళీ బసవాగాడు పుట్టాడు, మళ్ళీ మగ దూడ. మళ్ళీ ఇప్పుడు కడుపుతో ఉంది, ఏ దూడ పుడుతుందో చూడాలి మళ్ళీని. ఈసారి దూడ పుట్టేటప్పుడు వీడియో తీసి అందరికీ చూపించాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. కానీ ఆవైతే ఇంటికాడ ఏనటం లేదండి, బయట ఈనేస్తుందన్నమాట. మేము తర్వాత తీసుకుని వస్తున్నాము ఎంత కంట్రోల్ చేసిందని. ఈసారి ట్రై చేస్తానండి ఇంటికాడ ఇంతే వీడియో తీయడానికి. గౌరీనైతే పాలు కట్టింది అనుకుంటున్నామండి, బయట తిరుగుతుంది కదా, మొన్న ఆబూతు దాటింది అని చెప్పారు. దాన్ని జాగ్రత్తగానే చూసుకుంటున్నాము. అమ్మదయ్య ఆ గౌరీమాత, గౌరీ అన్న నాకు పాలు ఇచ్చి ఇంట్లో పాలు తాగాలని ఆశ అండి. సర్వరోగాలు నివారిస్తాయి కాబట్టి అమృతతత్వం కలిగినటువంటి ఆవు పాలు తాగాలంటే నాకు చాలా ఇష్టం. మా పిల్లలకి చిన్నప్పుడు కూడా ఆవు పాలు పట్టేదాన్ని అన్నమాట అండి. కామధేనువు పూజ చేసిన తర్వాత 3 ప్రదక్షిణలు చేసుకున్నానండి. ఈలోపే దానా పెట్టేశాను నేను, ఎందుకంటే కొంచెం ఇబ్బంది పెడుతుంది దానా కోసం. ఎందుకంటే ప్రొద్దుట 5:30కు వచ్చేసి ఇంటికాడ ఉందండి. పూజ అయ్యేసరికి 7:30 అయింది. 2 గంటలు ఇంటికాడే ఉంది, బయటికి వెళ్ళిపోదామని చూస్తుంది. అందుకే దానా పెట్టేసిన తర్వాత పూజ చేసుకున్నాను అనమాట. శ్రీమాత్రే నమః. కామధేనువు గంగడోలు నిమరమని చెబుతూ ఉంటుందండి. చాలా బాగా నివరించుకుంటుంది. ఎంతసేపు అయినా దానికి తనివి తీరదు. మరి రుణానుబంధమో ఏమో నాకు తెలియదు, లేకపోతే ఆ గోవులకి అక్కడ ఏమైనా ఇబ్బందిగా ఉంటుందో నాకైతే తెలియదండి. సృష్టి ధర్మము ముందు కూడా ఇదే చెప్పాను, మళ్ళీ అదే చెప్తాను. అలా అనిపిస్తుంది నాకు. మచ్చిక చేసుకోవాలి అంటే గంగడోలు నిమరాలి అనిపిస్తుంది నాకైతే చాలా బాగా. మా ఆవైతే అస్సలు కుదురు కాదండి బాబు, చాలా దారుణంగా ఉండేది. పాలు ఇచ్చేది కాదు, దగ్గరికి రానిచ్చేది కాదు. అయితే అయ్యింది అస్సలు రేషగా ఉంటుంది. దాని ఎత్తును చూసే భయం వేస్తుంది. అది ఏం చెయ్యకపోయినా పొడిసినట్టు ఏమీ లేదు, కానీ బుర్ర ఊపిద్దండి. కానీ దాని పర్సనాలిటీ చూసి ప్రతి ఒక్కరూ అల్లిపోతూ ఉంటారు. ఆవుని కొట్టలేరు, ఏమీ అనలేరు కదండి. అందుకనేనేమో పాపం చాలా భయపడతారండి. దానికి డెలివరీ అయినప్పుడైతే నేను దూడని బయటికి పంపించిన ఒక నెల రోజుల పాటు, అప్పుడైతే చుట్టూరు వీధులంట తిరిగేసి దూడ కోసం వచ్చేవాళ్ళని వెళ్ళే వాళ్ళని బుర్ర ఊపుతూ ఉంటుందండి మా కామధేనువు. కొంచెం పాపం వాళ్ళు భయపడతారు, నన్ను ఏమీ అనరనుకోండి, కొంచెం ఇబ్బందిగా ఉంది అన్నట్టు చెప్తారన్నమాట.
కెమెరామ్యాన్ వచ్చేసి మా ప్రసీదమ్మ అండి. స్కూల్కి వెళ్ళే ముందు కొంచెం వీడియో తీసి పెడుతుంది. అయితే కామధేనువు గంగడోలు నివరించుకునేటప్పుడు దానికి తనివి తీరక ఇంకా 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 గోకమని చెబుతుందండి. అయినా అప్పటికీ గోకుతున్నాను. మా అంతంటే మళ్ళీ నన్ను కొమ్ముతో రాస్తే ఇంకా గోకమంటుంది. ఆ సందర్భంలో మెట్టు పైకి ఎక్కేసింది చూసారా మా ప్రసీద అయితే చాలా అల్లిపోయిందండి పాపం. వాయిస్ తీసేసాను అనమాట, కొంచెం నాయిస్ ఎక్కువగా ఉందనేసి అల్లిపోయిందండి. పైకి ఎక్కేసింది. ఎప్పుడు అలా ఎక్కదు మా కామధేనువు. అసలు దానికి తనివి తీరటం లేదండి. ఎంత గోకించుకున్నా అలా ఎంతసేపు గోకించుకుందో నా చేత. ప్రసీదమ్మని కామధేనువుకి గోప్రదక్షిణ చేసుకోమన్నానండి. చేసుకోవడానికి వచ్చిందన్నమాట. ప్రసీదమ్మను కూడా గంగడోలు నిబనమని అడుగుతుంది కామధేనువు. అయితే మా వీధిలోకి ఫ్రూట్స్ అమ్ముకునే అతను వచ్చారండి. ఆ రోజు 3 బొబ్బాసకాయలు, తర్వాత 6 దానిమ్మకాయలు 160 రూపాయలకు కొన్నాను బేరమాడి. ఆయన అయితే ఇంకొక 10 రూపాయలు ఇమ్మని అడిగారనమాట. లేదండి అన్నాను. పొల్లి ఇమ్మంటే మళ్ళీ సారి ఇస్తాను అని అన్నానమాట. అయితే కోదండపాణి ఆ రోజు స్కూలు లేదండి ఎందుకో, అయితే ఇంటికాడే ఉన్నాడు. వాడికి ఒక కాయ కోసి దానిమ్మకాయ ఇచ్చానన్నమాట. పెద్ద కాయలేనండి అవైతే, 100 కారు ఇచ్చారు ఆయన. ఆ రోజు మధ్యాహ్నం అత్యాసర పచ్చి పులుసు వండానండి. పిల్లలకి దాంతో భోజనం పెట్టానన్నమాట. ఈరోజు నూనె సరుకు అయితే నేనేమీ వండలేదు. నెయ్యి బెల్లం కాంబినేషన్గా పిల్లలకి తినిపించానన్నమాట అండి. నేను పాత బెల్లం వాడుతున్నాను ఆరోగ్యం కోసం. ఆ బెల్లాన్ని కోరి ఆ బెల్లం నెయ్యి వేసి పిల్లలకి తినిపించానన్నమాట అండి. ఒకసారి తింటున్నారు, ఒకసారి తిన్నను అని అంటున్నారని పేసి పెడుతున్నారు. వాళ్ళకి ఏ ఫుడ్ ఎలా తినాలో వాళ్ళకి తెలియటం లేదు. అందుకే నేను తినిపించి చూపించాను అన్నమాట. ఏది ఎలా తింటే రుచిగా ఉంటుందో వాళ్ళకి చెబుతూ తినిపించాను.
నేను తయారు చేసే పచ్చి పులుసులో పుదీనా, కొత్తిమీర వేస్తానండి. అందువల్ల అది పానీపూరి ఫ్లేవర్లో ఉంటుంది. పచ్చి పులుసు ఇష్టంగా తింటారు. సాయంత్రం అమ్మవారి నైవేద్యానికి పులగం వండానండి. 4 గ్లాసుల రైసు, గ్లాస్ పప్పు వేసి వండుకున్నాను. 4 గ్లాసుల రైస్కి 4 రోజులు 8 గ్లాసులు నీళ్లు పెట్టి ఎగరపెట్టేశానండి. ఇంక పైన ఏమాత్రం నీళ్లు పోయలేదు. అయితే ఇందులో కొంచెం పసుపు వేసుకున్నాను అన్నమాట పులగానికి. అత్యాసల్లో అయితే పసుపు వేయం, పులగానికి అయితే పసుపు వేసాం, అంతే తేడా అండి. ఈరోజు ఉదయాన్నే లేచిన తర్వాత అమ్మవారికి, వినాయకుడికి సంకల్పం చేసుకున్నానండి. ప్రొద్దుట దీపారాధన నైవేద్యం మామూలుగానే పెట్టుకున్నాను. సాయంత్రం యథావిధిగా పూజ చేసుకున్నాను అన్నమాట. అమ్మవారిని ఒక పసుపు ముద్దలో ఆవాహనం చేసుకుని పూజ చేసుకున్నానండి నేను. ప్రొద్దుటి నుంచి ఉపవాసం ఉన్నప్పటికీ నాకు కావలసినప్పుడల్లా మంచినీళ్ళు తీసుకుంటూ ఉన్నానండి. లేకపోతే నీరసం వచ్చేస్తుంది కాబట్టి అప్పటి నుంచి సాయంత్రం వరకు అమ్మవారి నామజపం అలా చేసుకుంటూనే ఉన్నాను. ఓం ఐం హ్రీం శ్రీం కమలగర్భాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం కమలగర్భాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం కమలగర్భాయ నమః అనే మంత్రాన్ని నేను ప్రొద్దుటి నుంచి సాయంత్రం వరకు జపిస్తూనే ఉన్నాను. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీదేవ్యై నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీదేవ్యై నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీదేవ్యై నమః.
హరి ఓం. ఓం ఓం కేశవాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం నారాయణాయ నమః. దీపదోపనైవేద్యం సమర్పయామి. హారతికర్పూరం నీరాంజనం సమర్పయామి. గోవింద గోవింద. హరి ఓం. ఓం ఐం హ్రీం శ్రీం కమలగర్భాయ నమః. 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 ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశోపాసముభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం జగదీశ్వరియంతాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకీ దేవి నారాయణ నమోస్తుతే. గౌరీనారాయణ నమోస్తుతే. దేహి సౌభాగ్యం ఆరోగ్యం దేహి దేవి పరం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసజాం వందే ముకుందప్రియం.
సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. పరాంకుశోపాసమభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం జగదీశ్వర్యంతాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఓం లక్ష్మీనారాయణ నమోస్తుతే. దేహి సౌభాగ్యం ఆరోగ్యం దేహి దేవీ పరం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో జహి. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో. వందే వందారు మందారమిందిరానందకందలం అమందానందసందోహబంధురం సింధురాననం ఆంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతా కిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాः ముగ్ధా ముహిర్విదధతి వదనే మురారేः ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయా सा मे श्रियं दिशतु सागरसम्भवायाः విశ్వామరేంద్రపదవిభ్రమదానదక్షా మానందహేతురధికం నిరవిద్వశోऽపి ఏషన్నుషేదతు మయి క్షణమేక్షణార్ధం. అరటిపండు నైవేద్యం సమర్పయామి. కొబ్బరికాయ నైవేద్యం సమర్పయామి. హరి ఓం. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం యానాయ స్వాహ. ఓం మృదానాంగాయ స్వాహ. ఓం మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. పాదం రక్ష. ఓం తాంబూలం సమర్పయ. మహాలక్ష్మీదేవతాయే నమో నమః. రక్ష రక్ష కనక మహాలక్ష్మీదేవతాయే నమో నమః. ఓం రక్ష రక్ష కనక మహాలక్ష్మీదేవతాయే నమో నమః. ఓం రావమ్మ శ్రీ మహాలక్ష్మి రావమ్మ మా తల్లి లక్ష్మీ రావమ్మ శ్రీ మహాలక్ష్మి రావమ్మ మా తల్లి లక్ష్మీ రావమ్మ శ్రీ మహాలక్ష్మి. ధనధాన్యలక్ష్మి సౌష్మి సౌభాగ్యలక్ష్మి కనక మహాలక్ష్మి కైవల్యలక్ష్మి రణలక్ష్మి కరుణించవమ్మ మము బ్రోవమ్మ
శ్రీహరి హృదయ రాణి రావమ్మ.
మరుసటి రోజు శుక్రవారం కాబట్టి అమ్మవారిని కదపకుండా ఆ రోజు మొత్తం పూజ చేసుకొని ఉదయం సాయంత్రం శనివారం నాడు మార్నింగ్ అయితే అమ్మవారిని ఉద్యాపన చెల్లించుకున్నానండి. నేనైతే ఈ పూజకి కలశ స్థాపన చేయలేదు. ఒక పసుపు ముద్దలో అమ్మవారిని ఆవాహనం చేసుకుని పూజ చేసుకున్నాను అన్నమాట. శ్రీమాత్రే నమః.